ఓం శ్రీ మాత్రే నమః. ధనుర్మాసంలో ఇవాళ ఇరవయో రోజు. ఎప్పట్లాగానే గోదాదేవి తెల్లవారుజామున లేచి తన చెలికత్తెలతో కలిసి శ్రీరంగనాథుని ఆలయానికి వెళ్ళి శ్రీరంగనాథుని గుణగణాలను వర్ణిస్తూ పాడిన పాసురం ఇది. ఇప్పుడు ఆ పాసురాన్ని తెలుగులో భావాన్ని చెప్పుకుందాం. ముప్పత్తు మూవర్ అమరర్కు మునిసెన్రు కప్పం తవిర్కుం కవియే துயிலலாய் செப்பமுடையாய் திரளுடையாய் செத்தார்க்கு நெப்ப ஒடுக்கும் விமலா துயிலலாய் செப்பன்ன மென்முலைச் செவ்வாய் சிறுமருங்குல் நப்பினை நங்காய் திருவே துயிலலாய் உக்கமும் తట్టొళిயும் తందున్ మణాళనై ఇప్పోతే ఎమ్మై నీరాట్టేలో రెంబావాయ్. ఇప్పుడు ఈ పాసురానికి తెలుగులో భావాన్ని చెప్పుకుందాం. ముప్పది మూడు కోట్ల దేవతలకు ఆపద రాకుండా ముందు నిలిచి యుద్ధభూమిలో శత్రువుల వలన కలిగిన భయమును తొలగించు మహాబలశాలి మేలుకొనుము. వక్ర స్వభావము లేనివాడా, రక్షణ చేయు స్వభావము కలవాడా, బలిష్ఠుడా, ఆశ్రితుల శత్రువులను నీ శత్రువులుగా భావించి వారికి భయజ్వరము కలిగించువాడా, నిర్మలమైన ఆకారము స్వభావము కలవాడా మేలుకొనుము. బంగారు వంటి ఛాయ, దొండపండు వలె ఎర్రని పెదవి, సన్నని నడుమును కలిగి ఉన్న ఓ నీలాదేవి, పరిపూర్ణురాల, లక్ష్మీ సమానురాల మేల్కొనుము. గాలి వీచుటకు విసనకర్రయు కంచు అద్దమును మాకిచ్చి నీ ప్రియుడగు శ్రీకృష్ణునితో కలిసి మేము స్నానమనర్చునట్లు చేయుము. ఈ పాసురంలో గోదాదేవి శ్రీరంగనాథుని ఆలయానికి వెళ్ళి శ్రీరంగనాథుని గుణగణాలను వర్ణిస్తూ, నీలాదేవిని వర్ణిస్తూ శ్రీరంగనాథుని అనుగ్రహం మాపై ఉండేటట్లు చూడమని శ్రీ నీలాదేవిని ప్రార్థిస్తోంది. ఆ శ్రీరంగనాథుడి కృప మనందరిపై ఉండునుగాక. శ్రీమత్యే గోదాదేవి అయిన మహా. ఓం నమో నారాయణాయ. రేపు ఇరవై ఒకటవ పాసురం చెప్పుకుందాం.